Hi friends, welcome to V R The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ఈరోజు నేను మీ ముందుకు చింత చిగురు చికెన్తో వచ్చేసానండి. ఇది మనకి రైస్, చపాతీ, రోటీల్లోకి చాలా బాగుంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ చింత చిగురుని తీసుకోవాలండి. ఈ చింత చిగురిని శుభ్రం చేసుకోవాలి. మొత్తం కాడలన్నీ తీసేయాలి. ఇలా చింత చిగురిని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక మట్టి పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక రెండు ఉల్లిపాయలని, పది పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయల్ని చిన్న మంట మీద ఎర్రగా వేయించుకోవాలి. ఈ కర్రీని ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక అర కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని చిన్న మంట మీద రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం, సరిపడా సాల్ట్, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని చిన్న మంట మీద రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లోని వాటర్ మొత్తం వచ్చేసింది కదండి. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు చికెన్ని మనం చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. చికెన్లోని వాటర్ మొత్తం ఎగిరిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా శుభ్రం చేసుకున్న చింత చిగురిని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాసు వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని చిన్న మంట మీద వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. కర్రీ కొంచెం దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కర్రీలో కొంచెం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు కర్రీని కుక్ చేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చింత చిగురు చికెన్ రెడీ అయిపోయిందండి. ఇది మనకి రైస్, చపాతీ, పుల్కాలోకి అద్దరిపోతుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.